ప్రియులారా గమనించండి, అవసరానికి ఉపయోగపడే దేవుడు కాదు, అన్ని కాలాల్లో ఆరాధించబడుతున్న దేవుడు యేసుక్రీస్తుల వారు. హల్లెలూయా. కనుక మనం అలాగనే ఉండటానికి ఇష్టపడినప్పుడు మనం ఆటోమేటిక్గా అపవాదిని ఏం చేస్తాము? ఎదిరిస్తాము, పోరాటం చేస్తాము, గెలుస్తాం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ యొక్క నీతి అనేటువంటిది మన జీవితంలో లేకపోతే మనం ఎంత ప్రార్థన చేసినా వినబడదు. ఈ నీతి ఎక్కడి నుండి వస్తుందంటే ఆయన రక్తంలో కడగబడిన తర్వాత నువ్వు చేసిన చిన్న ప్రార్థన అయిన పరలోకానికి ప్రయాణం అవుతుంది. నీలో ఏ నీతి లేకోకుండా, ఏ విధమైన మార్పు లేకోకుండా, ఏ విధమైన దేవుని గురించిన ధ్యాస లేకుండా నువ్వు ఎంతసేపు ప్రభువా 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 అన్నవాడు పరలోక రాజ్యం చేరడు, కానీ తండ్రి చిత్తము చేయువాడు చేరతాడు. కనుక నీతి అనేటువంటి వస్త్రాన్ని ధరించుకోండి ప్రియమైన దేవుని పిల్లలారా. ఎవరికో కాపాడటానికి మనం భక్తి చేయొచ్చు. చాలామంది కొన్ని సంవత్సరాలు సంవత్సరాల తరబడి మందిరానికి వస్తారు, కానీ వాళ్ళలో నీతి ఉండదు, వారిలో పశ్చాత్తాప మనసు ఉండదు, మారు మనసు అనుభవం ఉండదు, బలలో చేవేసేటువంటి జీవితం ఉండదు. వారు దేనికి వస్తున్నారు? దేవుడికే డెడ్ లైన్ పెట్టి వస్తారు వాళ్ళు. నాకు ఇది చేస్తే నువ్వు ఇది చేస్తే నేను బాప్తీసం తీసుకుంటా, ఇది చేస్తే నీ బలలో చేయి వేస్తా, ఇది చేస్తే నేను మారు మనసు పొందుతా. ఇప్పుడు ఎవరికి డెడ్ లైన్ పెడుతున్నారు వీళ్ళు? దేవుడికే డెడ్ లైన్ పెట్టే భక్తులు ఉన్నారు ప్రియులారా. దేవుడి కాడ ఏం చేయాలి మనం? వినయం కలిగి, విధేయత కలిగి, పశ్చాత్తాపముతో ఆ సమీపించరాని తేజో మహిమ కలిగిన దేవుణ్ణి వినయముతో మనల్ని మనం తగ్గించుకొని అడగాలి. ఆ తగ్గింపు లేకోకుండా, ఆ విధమైనటువంటి మార్పు లేకుండా మనం ఎన్ని అడిగినా కూడా అవి జరగనే జరగవు. ప్రియమైన దేవుని పిల్లలారా, జ్ఞాపకం చేసుకోండి. మన దేవుడు మనతో మాట్లాడుతున్న ప్రాముఖ్యమైన రెండో విషయం ఏంటంటే, నీతి అనేటువంటి వస్త్రాన్ని ధరించుకున్నప్పుడు, పాపాలు వదిలిపెట్టి పరిశుద్ధమైన మార్గంలో నివసిస్తున్నప్పుడు, పరిశుద్ధంగా ఉండి ప్రార్థన చేస్తున్నప్పుడు, దేవా ఈ అపవాదిగాన్ని నీ నామములో కొట్టివేయి, తీసివేయి, తొలగించు అని ప్రార్థన చేసినప్పుడు అది ఏ దుష్టాత్మ అయినప్పటికనో పటాపంచలైపోద్ది. మనలో పాపం, మనలో మురికి, మనలో ఉన్నటువంటి లోక ఆలోచనలు మనలో ఉంచుకొని మనం ఎంత 24 గంటల ప్రార్థన చేసినా అది దేవుడి యొద్దకు పోనే పోదు.